హాయ్ ఫ్రెండ్స్, ప్రభాస్ హీరోగా నాగ్ అశ్విన్ డైరెక్షన్లో తెరకెక్కుతున్న టాలీవుడ్ భారీ science fiction action thriller movie Kalki two eight nine eight A D. మరో రెండు నెలల్లో రిలీజ్ కాబోతున్న ఈ సినిమా శరవేగంగా పనులను పూర్తి చేసుకుంటుంది. చిత్ర యూనిట్ ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ ని ఫుల్ స్వింగ్ తో నడిపిస్తున్నట్లు సమాచారం. ఇక music director Santhosh Narayan Hollywood range background score ని సిద్ధం చేస్తున్నారు. తాజాగా ఈ మూవీ డబ్బింగ్ పనులు కూడా మొదలైపోయాయట. ఈ మూవీలో నటిస్తున్న ఆర్టిస్ట్ ఆయజ్ పాషా తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో కల్కి డబ్బింగ్ వర్క్ చేస్తున్నట్లు ఫోటో షేర్ చేశారు. ప్రస్తుతం ఈ ఫోటో నెట్టింట వైరల్ అవుతుంది. ఇక ఈ పిక్తో కల్కి డబ్బింగ్ వర్క్స్ మొదలైపోయాయని తెలుస్తోంది. ఇక మార్చి నుంచి ఈ మూవీ ప్రమోషన్స్ ని ఫుల్ స్వింగ్ లో చేయనున్నారట. ఈ క్రమంలోనే మార్చి ఒకటిన శివరాత్రి సందర్భంగా మూవీ నుంచి అప్డేట్ వచ్చే అవకాశం ఉంది. ఈ సినిమా టీజర్ ని రిలీజ్ చేయడానికి ఆల్రెడీ మేకర్స్ సిద్ధం చేసి పెట్టినట్టు వార్తలైతే వినిపిస్తున్నాయి. మరి ఆ టీజర్ ని ఎప్పుడు తీసుకువస్తారో చూడాలి. కాగా ఈ సినిమాకి సంబంధించిన మరో న్యూస్ కూడా నెట్టింటా వైరల్ గా మారింది. ఈ చిత్రం మొత్తం తొమ్మిది భాగాలుగా రాబోతుందని చెబుతున్నారు. మరి ఈ వార్తలో ఎంత నిజముందో తెలియదు. మే తొమ్మిదిన రిలీజ్ కాబోతున్న ఈ మూవీ థియేట్రికల్ రైట్స్ అన్ని అన్ని భాషల్లో రికార్డు స్థాయిలో అమ్ముడుపోతున్నట్లు సమాచారం. ట్రిపుల్ ఆర్ సెట్ చేసిన రికార్డులను కల్కి మార్చుకుంటూ వెళ్తుందట. మరి రిలీజ్ తర్వాత ఇంకెన్ని కొత్త రికార్డులు సెట్ చేస్తుందో చూడాలి. కాగా ఈ సినిమాలో కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనే, దిశా పటాని ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. వీరితో పాటు రాజమౌళి, రానా, దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ, నాని, మృణాల్ ఠాకూర్ కూడా ముఖ్య పాత్రలు పోషిస్తున్నట్లు సమాచారం. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.